హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎప్పటిలాగే మళ్ళీ కొన్ని ట్రిక్స్ చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. అందులో magic tool ఫస్ట్ది. ఈ మ్యాజిక్ టూల్తో ఏ విధంగా యూజ్ చేయాలనేది ఈరోజు టాపిక్. అలాగే pen tool కూడా చెప్తాను. నెక్స్ట్ Anuscript కూడా. ఫస్ట్ మ్యాజిక్ టూల్తో క్లిక్ చేస్తే వైట్ బ్యాక్గ్రౌండ్ అయినా వైట్ కలర్స్ ఏదున్నా ఒకేసారి సెలెక్ట్ అవుతుందండి. షార్ట్ కట్ మాట ఇది. పెన్ టూల్తో ఉంది తర్వాత. కాకపోతే ప్యూర్గా వైట్ అంటే వైటే ఉండాలి, అప్పుడే మీకు కరెక్ట్గా సెలెక్ట్ అవుతుంది అనమాట మ్యాజిక్ టూల్తో. లేదంటే ఈ విధంగా మనం పెన్ టూల్తో సెలెక్ట్ చేసి ఆ క్రాసింగ్ ఏమైనా మిగిలిపోతే అవి ఇలా కట్ చేసుకోవచ్చు. కాకపోతే షార్ట్ కట్ ఇంకా ఫుల్ కలర్తో ఒకే కలర్తో ఉండి మాత్రం ఒక్క క్లిక్తోని సెలెక్ట్ అయిపోద్దండి మ్యాజిక్ టూల్తోని. అందులో ఈ ట్రిక్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ పైన ఐకాన్ కనిపిస్తుంది కదండి, ఇక పేరు చూస్తున్నారు కదా, కాంటిన్యూస్ పిక్సెల్స్. దాన్ని ఆఫ్ చేస్తే కనుక మీరు ఏ కలర్ అయితే క్లిక్ చేస్తారో పర్టికులర్గా ఆ కలరే సెలెక్ట్ అవుతుంది అన్నమాట. చూడండి, ఇక్కడ ఎక్కడెక్కడ ఏం కలర్ ఉన్నదనేది మీరు ఏది క్లిక్ చేస్తే ఆ కలరే సెలెక్ట్ అవుతుంది అన్నమాట. అంటే ఈ పెన్సిల్లోనే క్లియర్గా లేదు కానీ మీకు ఎక్కడైనా ప్యూర్గా ఒకే కలర్ లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నప్పుడు మీరు మ్యాజిక్ టూల్స్ని అలాగా అక్కడ దాన్ని ఆఫ్ చేసి మీరు ఈ విధంగా సెలెక్ట్ చేస్తే ఏ కలర్ అయితే మీరు క్లిక్ చేశారో ఆ కలర్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది క్లియర్గా కనిపిస్తుందండి. ఈ మ్యాజిక్ టూల్తో అదొక ఆప్షన్ ఉంది. కాకపోతే ఎక్కువగా యూజ్ అవుతుందండి, ఎందుకంటే ఏదైనా ఒకే కలర్తో ఉంటేనే బాగుంటుంది ఎక్కువ శాతం ఈ షార్ట్ కట్లోని, అందుకనే అలా చేసాం. చూడండి, ఇక్కడ మీకు ఈ బ్యాక్గ్రౌండ్లో క్లియర్గా చెప్తాను చూడండి. చూడండి, వైట్ క్లిక్ చేశాను, వైట్ ఎక్కడెక్కడ ఉందో అన్నీ సెలెక్ట్ అవుతాయి అలా అన్నమాట. మీరు ఏదైతే అనుకుంటున్నారో అలాగా చూడండి. ఇప్పుడు ఎల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ చూపిస్తుంది అన్నమాట. సో అలా ఐడెంటిటీ కోసం కూడా దీన్ని అలా యూజ్ చేసుకోవచ్చు. ఇది కొన్ని కొన్ని వర్క్స్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి, అన్నిటికని చెప్పలేను. అలాగని సెలెక్ట్ చేసినా కూడా కొన్ని కొన్ని ఉంటాయి, అవి మళ్ళీ మనం చూసుకొని చేసుకోవాలి. ఏదైనా సరే ఒకే కలర్తో ఉన్నది మాత్రం బాగా సెలెక్ట్ అవుతుందండి, అది మాత్రం సింపుల్గా చెప్పగలను. ఇప్పుడు చూడండి, మొత్తం వైట్ కాబట్టి వైట్ సెలెక్ట్ అయింది చూడండి. ఇప్పుడు ఇన్వర్స్ ఉంది, ఇన్వర్స్ తీసేసాను చూడండి. ఇంకా ఇంకా క్లియర్గా కావాలనుకుంటే షిఫ్ట్ పట్టుకొని లైట్గా ట్రాక్ చేయండి. అలా చూసారా ఈ విధంగా. అలాగని ఒకే కలర్ లేకపోతే ఈ విధంగా చిన్న చిన్న ఇబ్బంది పడుతుంటుంది. మ్యాక్సిమం సెలెక్ట్ అవుతుంది. నేను చెప్పాను కదండి ముందుగా ఒకే కలర్తో ఉండాలి, ఆ విధంగా అయితేనే అవుతుంది అన్నమాట. చూడండి ఇక్కడ చిన్న డిస్టర్బెన్స్ అవుతుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నుండి పెన్ టూల్లోని మీకు కొన్ని విషయాలు చెప్తున్నాను కదా, ఆ పెన్ టూల్ గురించి ఇప్పుడు చెప్తాను చూడండి ఈ వీడియోలో. ఇలాగ అన్సెలెక్ట్ అవుతున్నాయి కదా చూసారా, మనకే అనవసరంగా అక్కడ సెలెక్ట్ అయింది. ఇప్పుడు చూడండి పెన్ టూల్తో ఎలా చేశాను, ఈ విధంగా చేసుకోవచ్చు. దీనికి అవుట్ సైడ్ నుండి మీరు లాగారంటే కంట్రోల్ షిఫ్ట్ ఎంటర్ కొట్టాలి. లేదా ఈ టైప్లో ఇన్సైడ్ నుండి మనకి సెలెక్ట్ చేస్తే కంట్రోల్ షిఫ్ట్ ఎంటర్ కొట్టాలి మనం. ఫస్ట్ది కంట్రోల్ ఆల్ట్ ఎంటర్ అంటే బయట నుండి, లోపల నుండి సెలెక్ట్ చేస్తే మాత్రం కంట్రోల్ షిఫ్ట్ ఎంటర్ అన్నమాట. చూసుకోండి, చూసారు కదా ఈ విధంగా పెన్ టూల్తోని ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. మీకు ఆల్రెడీ ఫస్ట్ వీడియోలోని పెన్ టూల్ గురించి ఒక 3 టిప్స్ చెప్పాను, ఆ చూడండి ఆ వీడియోలో పెన్ టూల్ గురించి ఉంటుంది. ఈ ఫోర్త్ టిప్ అండి ఇది. ఈ విధంగా కూడా మనం ఇమేజెస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారా, ఎక్కడైనా ఏమైనా మిస్టేక్స్ అయితే ఈ విధంగా వాటిని కవర్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఎలా కరెక్ట్ అవుతుందో ఆ విధంగా చెప్పాను కదండి. అవుట్ సైడ్ సెలెక్ట్ చేస్తే మాత్రం కంట్రోల్ ఆల్ట్ ఎంటర్, అదే ఇన్సైడ్ నుండి సెలెక్ట్ చేస్తే కంట్రోల్ షిఫ్ట్ ఎంటర్ కొడితే మీకు ఈ విధంగా అవుతుంది అన్నమాట. చూసారు కదండి, చూడండి ఇలాగ ఎక్కడే మిస్టేక్ ఉన్నా మనం షార్ట్కట్గా ఈ విధంగా యూజ్ చేయొచ్చు అన్నమాట. పెన్ టూల్తోని అంత యూజ్ ఉంది. సో మ్యాజిక్ టూల్తోని సెలెక్ట్ చేయొచ్చు, కాకపోతే దాంతో ఏంటంటే ఒకే కలర్తో ఉండాలండి. అది వైట్ అవని బ్లాక్ అవని, మల్టీ కలర్స్ ఉన్నప్పుడు కూడా ఎక్కడ ఏం కలర్ ఉందో తెలుసుకోవాలంటే మీకు ఒక ఆప్షన్ చెప్పాను. సో షార్ట్కట్లో కట్ చేయాలంటే మీకు ఈ విధంగా కూడా చెప్పాను. చూసారండి, మొత్తం వైట్ బ్యాక్గ్రౌండ్ అంతా రిమూవ్ అయిపోయింది. సో ఈ విధంగా మనం వర్క్ షార్ట్కట్లో చేసుకోవచ్చు అన్నమాట.
ఏదైనా సరే ఒకటండి, పెన్ టూల్ మించింది అయితే లేదు. ఎన్ని షార్ట్ కట్స్ వచ్చినా మాత్రం నా అనుభవం ప్రకారం నేను చాలా విధాలుగా ట్రై చేశాను, కానీ ఎన్ని చేసినా ఏదో ఒక లోపం, అది magic tool అవని ఏదైనా, అందుకే మానేశానండి. ఇప్పుడు అనుస్క్రిప్ట్లో 1 అనేది చాలా వరకు తెలియదండి చాలామందికి, ఎందుకంటే 1 అనేది క్లిక్ అవ్వదు, అన్ని నెంబర్స్ అవుతాయి. సో దానికి కూడా మీకు ఈరోజు షార్ట్ కట్ చెప్పబోతున్నాను చూడండి. నేను అంజలి సెలెక్ట్ చేశాను. ఇది రోమా అయితే చాలా సింపుల్గా ఉంటుందండి మీకు టైపింగ్, చాలా బెస్ట్ అండి. రోమా అంటే చాలా మన మొబైల్ టైపింగ్ ఎలా ఉంటుందో ఆ విధంగా మనం చేసుకోవచ్చు. చూడండి, తెలుగు చాలా సింపుల్గా ఉంటుంది. సో దీనికి ట్రిక్ ఏంటంటే Alt 4 9 click చేస్తే మీకు 1 ఎంటర్ అవుతుందండి. ఈ మిగతా నెంబర్స్ అన్నీ కామన్ అండి, అన్ని స్క్రిప్ట్లోనే ఏదైనా ఓపెన్ అవుతుంది, కానీ ఒక్కటి మాత్రమే అవ్వదు. ఆ ఒక్కదానికి ట్రిక్ ఇదేనండి, Alt 4 9. చూసారు కదండి, ఈ విధంగా మనం చేసుకోవచ్చు. మీకు రోమా అయితే మాత్రం చాలా సింపుల్గా ఉంటుందండి, ఎందుకంటే మన మొబైల్ తగ్గట్టు ఉంటుంది టైపింగ్ అంతా. సో చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఇదే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ప్రతిదీ కూడా మీకు వివరించి చెప్తుంటాను అనమాట. ఇలాగా ప్రతి టూల్ కూడా చెప్తాను. చూశారు కదండి, ఇలా బ్యాక్గ్రౌండ్లోనే మనం కట్ చేసింది ఎంటర్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఈ ఫైల్ని